అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి జూలై 6వ తేదీన అనగా ఆదివారం నాడు మీ జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకోండి. నిజంగా రేపటి రోజు మీకు ఏం జరగబోతుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. మరింతకీ ఈ రాశి వారి జీవితంలో రేపటి రోజున ఏం జరగబోతుంది, అలాగే రేపటి రోజున మీకు ఎటువంటి ప్రతికూల అనుకూల సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఇవన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కుంభరాశి వారు కొత్తగా మన ఛానల్ను చూస్తుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ రాశి వారికి రేపటి రోజున ఏం జరగబోతుందనేది తెలుసుకుందామండి. వీరి జీవితంలో జరగబోయేటటువంటి కొన్ని సంఘటనలు అనేవి రేపటి రోజున కొంచెం మీకు ఆశ్చర్యాన్ని గురి చేస్తాయి. అలాగే రేపటి రోజున మీరు చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న పరిహారాలు కొన్ని ఉన్నాయి. అవి చేసుకోవడం వల్ల ముందు ముందు రోజుల్లో మీ జీవితం అనేది మీ కెరీర్ పరంగా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థిక స్థితి లాంటి అంశాలలో మంచిగా మీకు మెరుగైనటువంటి జీవితం అయితే కనిపిస్తుంది. మరి ఇంతకీ వీరి జీవితంలో ఎటువంటి పరిస్థితులు అనేవి రేపటి రోజున మీరు ఎదుర్కోబోతున్నారు, అలాగే మీకు సంబంధించినటువంటి పూర్తి అంశాల గురించి, ఆసక్తికరమైనటువంటి మరెన్నో విషయాల గురించి ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఈ రాశివారి యొక్క గుణగణాలు, మనస్తత్వం విషయానికి వస్తే ఈ రాశివారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరికి స్వతంత్రంగా ఆలోచించి తీసుకునేటటువంటి నిర్ణయాలపై ఎంతో విశ్వాసం ఉంటుందన్నమాట. అంటే ఎవరైనా సలహాలు ఇస్తే తీసుకోవడం కంటే కూడా వీరి యొక్క సొంత ఆలోచనల మీద ఏదైనా కానీ, ఏదైనా ఒక పని కానీ, లేదంటే ఒక ప్లాన్ వేస్తారంటే వీరి యొక్క స్వతహాగా ఆలోచన చేసినటువంటి నిర్ణయాలు చాలా చక్కగా అవి వీరికి మంచి లాభాన్ని తెచ్చిపెట్టేలా ఉంటాయన్నమాట. అంతేకాకుండా వీరికి ఎదుటి వాళ్ళ యొక్క మనస్తత్వం, అలాగే వారి యొక్క మాట తీరు ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తారు. అలాగే వారి ముఖాన్ని, అంటే వారి ముఖ కవలికలను బట్టి వారి వ్యక్తిత్వం ఏమిటి, వారు ఏమి ఆశించి నా దగ్గరకు వచ్చారు, దేనివల్ల నాతో మాట్లాడదలుచుకుంటున్నారు, ఇటువంటివన్నీ కూడా ఫేస్ రీడింగ్ అని చెప్పి అంటారు కదా, అలా ఎదుటి వ్యక్తుల యొక్క ముఖ కవలికలను బట్టి వీరికి అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. అలాగే ఈ రాశివారు సహజంగానే సాహసోపేతంగా ఉంటారండి. అలాగే చక్కగా ఏదైనా ఏ సమస్య వచ్చినా కూడా స్వీకరించడానికి తలొంచుతారు. కొంతమంది ఏంటంటే అయ్యో ఈ సమస్య వస్తుందని చెప్పి పారిపోతారు. కానీ వీరేంటంటే ఏ సవాల్నైనా కానీ, ఎటువంటి సమస్య అయినా కానీ స్వీకరించడానికి తల వంచుతారు. అంటే మనకొక్కడికే కాదు కదా భగవంతుడు కష్టాలు ఇచ్చింది, నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఈ లోకంలో, కాబట్టి నాకు ఈ కష్టం వచ్చిందంటే భగవంతుడు ఏదో ఒకటి ఉద్దేశించే నాకు ఈ కష్టాన్ని వేసుంటాడు, కానీ అనవసరంగా నన్ను ఏది కూడా బాధ పెట్టేటటువంటి పరిస్థితి భగవంతుడు నాకు కల్పించరని చెప్పి భగవంతుణ్ణి పరిపూర్ణంగా విశ్వసిస్తారు. అలాగే ఆధ్యాత్మిక పరంగా వీరికి మంచి పట్టు ఉంటుంది. అంటే దైవానికి సంబంధించినటువంటి విషయాలను తెలుసుకోవాలనేటటువంటి తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సమస్యలను అధిగమించేటటువంటి శక్తి కూడా ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే సమయానుకూలంగా నడుచుకునేటటువంటి మంచి మేధావులనే చెప్పుకోవాలి.
అయితే వీరికి చాలామందికి ఏంటంటే ఈ రాశి వారిలో ఉన్న వాళ్ళకు ఒక అలవాటు ఉంటుందండి. తమ జీవితంలో ఏమైనా కష్టాలు సమస్యలు వస్తే ముందుగా ఏం చేస్తారంటే శని భగవానుని కొంతమంది నిందిస్తూ ఉంటారు. అపజయాలు వస్తే, ఆటంకాలు వస్తే శని భగవానుడిని నిందిస్తూ ఉంటారు. ఆర్థిక ఇబ్బందులు, జీవితంలో ఇటువంటి సమస్యలు ఒడిదుడుకులు వచ్చినా కూడా దీని అంతటికీ కారణం శని భగవానుడే అని చెప్పి చాలామంది చాలా రకాలుగా ఆ స్వామిని నిందించేటటువంటి అలవాటు ఈ రాశివారిలో ఉంది. కాబట్టి మీరు మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా శని భగవానుడిని నిందించకండి. ఎందుకంటే మీకు శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంది. కాబట్టి మీరు చేసేటటువంటి కర్మను బట్టే, మీరు చేసేటటువంటి పనులను బట్టే ఆయన ఫలితాలు ఇస్తాడు. కాబట్టి మంచి చేస్తే మంచి ఫలితాలు ఇస్తాడండి, చెడు చేస్తే చెడు ఫలితాలు వస్తాయి. కాబట్టి శని భగవానుడు న్యాయానికి ప్రతీక, సూర్య భగవానుడి యొక్క పుత్రుడు. కాబట్టి ఆయన్ను ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నిందించేటటువంటి పరిస్థితులను కొని తెచ్చుకోకండి. అంతేకాకుండా మీ జీవితంలో అంటే దేని గురించి అయితే మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నారో, అంటే మాకు ఈ పని జరగడం లేదు, లేదంటే మేము అనుకున్నటువంటి అంచనా తారుమారయ్యింది అని చెప్పి నిరాశకు గురవుతూ ఉన్నటువంటి సందర్భాలు ఉంటాయి కదా, అటువంటివి ఏంటంటే కొంచెం మీరు చూసుకోండి. ఈ రోజుల్లో మీకు ఒక రూపాయి వస్తుందన్నా కానీ, లేదంటే మీకు ఏదైనా ఎవరికీ తెలియనటువంటి ఇన్ఫర్మేషన్ మీకు మాత్రమే తెలిస్తే కొంతమంది వ్యక్తులు ఏం చేస్తారంటే పని కట్టుకొని మరి అంతకుముందు మీతో అవసరం లేకపోయినా కూడా మీతో ఏదో ఒక అవసరాన్ని కుదుర్చుకొని మరి మీతో మాట్లాడాలని చెప్పి తహతహలాడుతూ ఉంటారు. పదే పదే మీతో ఏదో ఒక విధంగా మాట మాట కలిపేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ విధంగానే కొంతమంది వ్యక్తులు అంటే మీకు తెలిసినటువంటి వ్యక్తులే కావచ్చు, బంధువుల్లో, స్నేహితుల్లో, లేదంటే మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఇలాంటి వ్యక్తులు ఏంటంటే పని కట్టుకుని మరి మీ దగ్గరకు వచ్చి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మీ ద్వారా తెలుసుకోవాలని చెప్పి అనుకుంటారండి. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా మీతో ఏం మాట్లాడదలుచుకున్నారు వారు, ఏ విషయం గురించి వారు మిమ్మల్ని అడగదలుచుకున్నారు అనేటటువంటి విషయాలను కొంచెం ఆచితూచి అడుగు వేసి వారితో మాట్లాడటం మంచిది. అలాగే రేపటి రోజున మీకు కొంచెం ధైర్యం కూడా సన్నగిల్లేటటువంటి అవకాశాలు ఉన్నాయి కొన్ని విషయాల పట్ల. కాబట్టి అలాంటప్పుడు దైవనామ స్మరణ చేసుకోండి. రేపు ఎంతో విశేషమైనటువంటి రోజు, తొలి ఏకాదశి, తొలి పర్వదినం. కాబట్టి రేపటి రోజున మీరు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా స్నానం ఆచరించి ఇంట్లో దీపం పెట్టుకోండి. శ్రీమన్నారాయణల వారికి మీకు ఎంత వీలైతే అంత చక్కగా పూజ చేసుకోవడం, విష్ణు సాహిత్యం కోసం మీరు రేపటి రోజున విష్ణునామాన్ని జపించడం, విష్ణు కథలను వినడం, ఇటువంటివి చేయడం వల్ల ముందు ముందు రోజుల్లో మీకు అనుకూలమైనటువంటి రోజులు తప్పక వస్తాయి. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీకు లభిస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే మీ జీవితం అనేది కూడా పూర్తిగా మారిపోతుందండి. ఇక ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు, బాధలు, అలాగే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. గతంలో పెట్టినటువంటి ఏదైనా పెట్టుబడుల నుండి కూడా మీకు మంచి లాభాలైతే కనిపిస్తాయి. అలాగే మీ కుటుంబంలో మీకు అంటే మంచి అంటే మీ వల్ల అందరూ కూడా సంతోషంగా ఉండేటటువంటి మార్పు వస్తుంది. అలాగే ఒక దేవత వల్ల మీకు మంచి అనుగ్రహం అనేది మీకు కలగబోతుందనే చెప్పుకోవచ్చు. అయితే ఆ దేవత ఎవరనేది కూడా తెలుసుకుందాం. తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు.
మనం ప్రతిసారి చెప్పుకుందే అంటే ఆ దేవత ఎవరంటే ఇంటి దైవం. కాబట్టి మీరు ఎన్ని పనులైనా చేసుకోండి, ఒక్కసారి మీ జీవితంలో మార్పు కానీ లేదంటే మీ సమస్యల్లో మార్పు కానీ రావడం ఎప్పటి నుంచి చూస్తారంటే మీ ఇంటి దైవాన్ని చక్కగా మీరైతే పఠించుకుంటూ నామస్మరణ చేసుకుంటూ లేదంటే వీలైతే దీపధూప నైవేద్యాలతో చక్కగా పూజ చేసుకుంటూ ఉండడం వల్ల మీకు వచ్చేటటువంటి మార్పులు అన్నీ ఇన్ని కాదండి. అలాగే రేపటి రోజున మీకు కొంచెం అనుకూలంగాను కొంచెం తక్కువగా ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. విద్యారంగానికి సంబంధించిన వారికి కూడా రేపటి రోజున అద్భుతంగా ఉంటుంది. అలాగే వైద్యపరంగా వ్యాపారపరంగా కూడా మంచి లాభాలు కనిపిస్తున్నాయి. అలాగే సాంకేతిక రంగాల వారికి కూడా కళాత్మక రంగాల వారికి కూడా రేపటి రోజున మంచి పొజిషన్ మంచి రిజల్ట్స్ అయితే చాలా చక్కగా కనిపిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా మీ పనిలో మీరు అంటే డిపెండ్ అయి ఉంటారు. అలాగే మీ పనులు మీరు చక్కగా విజయవంతంగా సాగిస్తారు. రేపటి రోజున మీ పనిని సక్సెస్ఫుల్గా చేయడం వల్ల మీకు కొంచెం ఆనందం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా సకాలంలో పూర్తి చేస్తారనే చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు కూడా ఒక కొలిక్కి వస్తాయి. కుటుంబ పరంగా ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య కూడా రేపటి రోజున మీకు ఒక మంచి లాభాన్ని అయితే తీసుకురావడం జరుగుతుంది. మీరు రిలాక్స్ అవ్వడానికి అది బాగా ఉపయోగపడుతుంది. అలాగే మీలో ఉన్నటువంటి ఒత్తిడిని అధికంగా ఎక్కువగా పెంచుకునేందుకు ఆలోచనలు మిమ్మల్ని కృంగతీసేలా ఉంటున్నాయి. కాబట్టి మిమ్మల్ని పాడు చేసేటటువంటి ఆ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని పక్కన పెట్టి మనసును కొంచెం నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకునేందుకు రేపటి రోజున ఎక్కువసేపు దైవారాధనలో గడపండి. దైవనామస్మరణ చేసుకోవడం వల్ల, ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా చక్కగా మంచి అవకాశాలు వస్తాయి. కాబట్టి ఎక్కువగా ఏ పనైనా కానివ్వండి, అంటే అది జరుగుతుందా జరగదా అనేటటువంటి ఆలోచనలు మానుకొని మీ పని మీరు ధర్మబద్ధంగా చేసుకోవడం వల్ల ముందు ముందు రోజుల్లో మీకు చక్కగా అన్నీ కూడా అనుకూలంగా ఉంటుంది. ఎక్కువగా నిరాశకు గురవుతూ ఉండకండి. దానివల్ల మీకు ఆరోగ్యం పాడయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మన ధ్యాస అంతా కూడా మన ఆలోచనలే అన్నీ కూడా పూర్తిగా మారిపోయేలా చేస్తాయి. కాబట్టి మనం ఎంత కంట్రోల్గా ఆలోచనలు అనేవి పక్కన పెట్టుకోవాలి. మనశ్శాంతి అనేది ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో ఆ పనిని మనం ఇంకాస్త ఎక్కువగా ఇంట్రెస్ట్గా చేసుకుంటాం. కాబట్టి ఆ పని ఎందుకు అవ్వదా, ఎందుకు జరగదా అని చెప్పి ఎక్కువగా అనవసరంగా టెన్షన్స్ గురి అవ్వకండి. ఏదైనా కానీ అంటే మన పని మనం ధర్మబద్ధంగా చేస్తాం, మిగతా రిజల్ట్ అంతా కూడా భగవంతుడికి వదిలేస్తాం అన్నట్లుగా ఉండండి. కొంచెం ఆలస్యమైనా కానీ మంచి గమ్యానికి మీరు చేరుకునేలా భగవంతుడి అనుగ్రహం మీపై ఉంటుంది. ఏ కష్టం కూడా ఈ భూమి మీద శాశ్వతంగా ఉండిపోదు. అలాగే మనం చేసినటువంటి పని ఏది కూడా వృధాగా పోదు. ఏదో ఒక విధంగా ప్రతిఫలం అనేది మనకు తప్పకుండా భగవంతుడు ఇస్తాడు. అంతే విధంగా ఏదైనా కానీ చెడు చేస్తే చెడు ఇస్తాడు, మంచి చేస్తే మంచి ఇస్తాడు. ఎందుకంటే పూర్వజన్మ ఫలాలు అంటే పాపపుణ్యాలు ఇటువంటివన్నీ కూడా మనం ఈ జన్మలో అనుభవించేటటువంటి కొన్ని పనులు అన్నమాట. కాబట్టి ఏంటంటే మనం ఇప్పుడు ఏంటంటే అంతా మారిపోయిందండి. ఈ జన్మలో అనుభవించేటటువంటి పాపపుణ్యాలు కూడా మనం ఈ జన్మలోనే అనుభవిస్తూ ఉన్నాం. చాలా వరకు చూసుకున్నట్లయితే ఏ కష్టానికి అంటే మనం ఒకరి కష్టం తలపెడితే ఆ కష్టం మనకి ఏదో ఒక విధంగా ఆటోమేటిక్గా ఎదురుపడటం, లేదంటే మంచి చేస్తే మంచి జరగడం, ఇటువంటివన్నీ కూడా రేపటి రోజున మీకు మీరుగా చేసుకునేటటువంటి పనులపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏదో ఒక సందర్భంలో మనకు ఏదో ఒకరి ద్వారా సహాయం అనేది తప్పక అందించేలా భగవంతుడు చేస్తాడు. కాబట్టి మనవంతుగా మనం మంచి పనులు చేయడానికి ప్రయత్నిద్దాం.
అలాగే ఒక మంచి సహాయం అనేది రేపటి రోజున మీరు పొందబోతున్నారు. అలాగే ఒక మంచి కొత్త నూతనమైనటువంటి బంధాన్ని కూడా మీ జీవితంలోకి ఆస్వాదించబోతున్నారు. అంటే ఒక మంచి బంధాన్ని స్వాగతించబోతున్నారు అనమాట. అది స్నేహమైనా కావచ్చు, ప్రేమైనా కావచ్చు, ఇలా ఏదైనా కానీ ఒక కొత్త బంధం అనేది మీ జీవితంలోకి అడుగు పెట్టబోతుంది. మరి ఈ విధంగా అయితే రేపటి రోజున మీ జీవితంలో ఈ విధమైనటువంటి అంటే కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. మరి తెలుసుకున్నారు కదండి రేపటి రోజున మీ జీవితంలో ఏం జరుగుతుందనేది. రేపు మీరు పూర్తిగా విష్ణు సాహిత్యాన్ని పొందేందుకు విష్ణు సహస్రనామం పఠించండి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి మంత్రాన్ని జపించడం వల్ల మీకున్నటువంటి కష్టాలు కూడా తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.